పంజాగుట్ట ట్రాఫిక్ పోలీసులు పంజాగుట్ట చౌరస్తాలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని, కారులో ప్రయాణించేవారు విధిగా సీట్ బెల్ట్ పెట్టుకోవడంతో పాటు ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ప్రయాణించాలంటూ అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకుండా ప్రయాణిస్తున్న వాహనదారులను నిలిపి హెల్మెట్లు ధరించడం వల్ల జరిగే ప్రయోజనాలను, లేని పక్షంలో చిన్నపాటి ప్రమాదానికి సైతం తలకు తీవ్రమైన గాయాలతో పూర్తిగా మరణించడం లేదా మానసిక వికలాంగులుగా మారిన సందర్భాలను వివరించారు. నిబంధనలు రవాణా శాఖ అధికారులు పోలీసుల కోసం కాదని ప్రయాణికుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని రూపొందించినవేనన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రయాణించాలని సూచించారు.
పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పంజాగుట్ట జంక్షన్ దగ్గర ఈరోజు స్పెషల్ డ్రైవ్ వితౌట్ హెల్మెట్ లేకుండా నడిపే వాళ్ళకు మరియు రాంగ్ సైడ్ నడిపే వాళ్ళ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. అందరూ కూడా హెల్మెట్ ధరించే విధంగా వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాము. ఈ రాంగ్ సైడ్ వల్ల, ఈ హెల్మెట్ ధరించి నడపకపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరిగి చాలామంది కూడా వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి మా సుపీరియర్ ఆఫీసర్స్ వారి ఆదేశాల మేరకు సిటీ మొత్తం కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఇక్కడ పంజాగుట్ట జంక్షన్ దగ్గర కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. అంత టీంతో పాటు ఎవరైతే హెల్మెట్ లేదో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు హెల్మెట్ సాధ్యమైనంత వరకు వాళ్ళు హెల్మెట్ బ్రాండెడ్ హెల్మెట్ కొనిచ్చి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. అలాగే రాంగ్ సైడ్ డ్రైవింగ్ వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాము. ఇచ్చి ఈ స్పెషల్ డ్రైవ్ ఇట్లే మనం కంటిన్యూ చేస్తున్నాము. LLR బనా కే ఆనా జల్దీ రిలీజ్ అవుతుంది గాడి.